ప్రభుత్వ ఆధీనంలో ఉన్న అసైన్డ్ భూములని అక్రమంగా తన పేర, తన కుటుంబ సభ్యుల పేర రాయించుకున్నారని చెప్పేసి బీజేపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో మెదక్ MP దుబ్బాక రఘునందన్ రావు మీద ఒక అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కోర్టులో కూడా పిటిషన్ వేసి ఒక ఫిర్యాదు అయితే చేసినారు. మరి ఈ కొన్నేళ్లుగా 2006 నుంచి ఇప్పటి వరకు ఆ భూమి మీద ఆయన ఉన్న చుట్టూ కంచె వేసుకొని బౌన్సర్లను పెట్టి స్థానికులు ఆ భూమిలో వైపు వెళ్తే భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పేసి ఫిర్యాదు చేశారు. అడ్వకేట్ రవికృష్ణ ఇప్పుడు మనతో ఉన్నారు. అసలు ఏంటి ఆ భూముల వివాదం, ఏంటి ఆ ఫిర్యాదు, అసలు ఎందుకు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది, దాని మొత్తం వివరాలు మొత్తం ఆయన అడిగి వస్తున్నారు. సార్ నమస్తే, ఏంటి అసలు ఆ ఫిర్యాదు ఏంటి, రఘునందన్ రావు భూములు ఆక్రమణ సంబంధించిన కేసు వివరాలు?
అయితే ఒక 2-3 రోజుల క్రితము నాకు స్థానికులు అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇట్లా సర్వే నెంబర్ 294 చౌదర్పల్లి విలేజ్, అక్బర్పేట్, భూంపల్లి మండల్, సిద్దిపేట డిస్ట్రిక్ట్ లో అసైన్ ల్యాండ్స్ కి సంబంధించి ఈయన రఘునందన్ రావు గారు మొత్తము ఫెన్సింగ్ చేసుకున్నారు, వాళ్ళని రైతుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయింది అని చెప్పని నా దగ్గరికి బేసిక్ గా కొన్ని డాక్యుమెంట్స్ తో పాటు స్థానికులు పంపించడం జరిగింది.
ఓకే,
అయితే మనం డ్యూ డెలిజెన్స్ ప్రకారము మనం వెరిఫై చేసాం. మన దగ్గరకు వచ్చిన మెటీరియల్ డాక్యుమెంట్స్, అతని పాస్బుక్స్, తర్వాత అంతకు ముందు రైతులకు ఉన్న పాస్బుక్స్, ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత
అంటే రఘునందన్ రావు కంటే ముందు రైతులు ఉన్నారా భూమి మీద?
రైతులు ఉన్నారు.
ఓకే,
అది వెరిఫై చేసిన తర్వాత నేను డీటెయిల్ రిప్రజెంటేషన్ సెంట్రల్ గవర్నమెంట్ కి, స్టేట్ గవర్నమెంట్ కి ఇద్దరికి పంపించాను. ఎందుకంటే ఇది పబ్లిక్ కి సంబంధించిన ఇష్యూ.
అవును,
ఒకటి ప్రజాప్రతినిధి, రెండోది ప్రభుత్వ భూమి. ప్రజాప్రతినిధి ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడంలో సహకరించాలి, అంతేగాని ప్రభుత్వ ఆస్తులను తన పేరుకు మార్చుకోవడంలో కాదు.
అవును, ఓకే,
సో ఆ విషయంలో నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో ప్రెసిడెంట్ కూడా ఉన్నారు, ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, పిఎంఓ ఆఫీస్ ఉంది, సిబిఐ ఉంది, ఈడీ ఉంది, తర్వాత స్టేట్ గవర్నమెంట్ లో ఏసీబీ ఉంది, విజిలెన్స్ ఉంది, సిఎంఓ ఉంది. రేవంత్ రెడ్డి గారికి కూడా నేను పంపించడం జరిగింది అదే ఈమెయిల్లో. అయితే నిన్న నాకు ప్రెసిడెంట్ ఆఫ్ సెక్రటేరియట్ నుంచి నాకు కాపీ పెడుతూ చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణకి రాశారు. నేను ఇచ్చిన డీటెయిల్ రిప్రజెంటేషన్ పైన చర్యలు తీసుకొని ఏం యాక్షన్ తీసుకున్నారో నాకు ఇంటిమేట్ చేయమని చెప్పి ఆ లెటర్ యొక్క సారాంశం.
ఓకే. అంటే ఆ భూములకు సంబంధించి రైతులు ఎప్పటి వరకు ఉన్నారు, వాళ్ళ నుంచి రైతులు లాక్కున్నారా, దాని ఏమంటారు బెదిరించి పని చేస్తున్నారా, అతను సహకరించిన అధికారులు ఎవరు, ఏ ప్రాసెస్ లో ఇదంతా జరిగింది గ్రాబింగ్ ల్యాండ్ గ్రాబింగ్?
ఇప్పుడు నేను చూసి నా దగ్గరకు వచ్చిన ఈసీ డాక్యుమెంట్స్ ప్రకారము అది 2023-24లో కొన్నారు ఆయన. 23లో కొంత ఎక్స్టెంట్ చూపిస్తుంది, 24లో కొంత ఎక్స్టెంట్ ఆయన పర్చేస్ చేసినట్టు చూపిస్తుంది దాంట్లో క్లియర్గా. అయితే ఆయన నిన్న సిగ్నల్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ ఒక 4 మాటలు చెప్పడం జరిగింది. ఒకటి, 1952 నుంచి 2018 వరకు ఇది పట్టా ల్యాండ్, సేల్ డీడ్స్ ఉన్నాయి, నేను కొన్నప్పుడు అది పట్టా ల్యాండ్, నేను పట్టా ల్యాండ్నే కొన్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత నేను ఇది ఎలక్షన్ అఫిడవిట్ లో పెట్టాను, ఇదేమి దొంగ భూమి కాదు, నేను దాంట్లో ఉంది అని చెప్పని అన్నారు. నేను ఎలక్షన్ అఫిడవిట్ కూడా తీశాను. తర్వాత ఆయన చెప్పిన క్లెయిమ్ మీద కూడా నేను ఆన్సర్ ఇవ్వబోతున్నా. 2006లో అప్పటి తహసీల్దార్ రాసిన లెటర్ ప్రకారము సబ్ రిజిస్ట్రార్ కి రాశారు. ఏమనంటే ఈ ల్యాండ్స్ అన్ని కూడా అంటే కామన్ గా కొన్ని సర్వే నెంబర్స్ మెన్షన్ చేస్తూ రాశారు ఆయన. దాంట్లో ఈ రోజు కూడా రిజిస్ట్రేషన్ వెబ్సైట్ లో registration.telangana.gov.in అనే వెబ్సైట్ కి వెళ్ళి మీరు ప్రొహిబిటెడ్ లిస్ట్ అని కొట్టి ఈ సర్వే నెంబర్ సెలెక్ట్ చేస్తే total extent 176 acres as of today prohibited list లో ఉంది. అసైన్డ్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అని టోటల్ ఎక్స్టెంట్ కి చూపిస్తుంది. మరి ఒకసారి అసైన్డ్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అన్నప్పుడు దాన్ని ఎలా మార్చారు, ఏ పద్ధతిలో మార్చారని తెలుసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఎందుకంటే సాధారణ పౌరుడిగా అది నా హక్కు.
అంటే అమ్మకాలు కొనుగోలు ఎట్లా జరిగింది?
ప్రభుత్వ ఆస్తి అంటే పబ్లిక్ ఆస్తి. ఇప్పుడు అసైన్డ్ ల్యాండ్ కి సంబంధించి GOMS number నేను చెప్తానండి.
అమ్మిండు
GOMS number 1406 of 1958 అనేది రోడ్ బ్లాక్ మనకి. అంటే దాని తర్వాత అసైన్ చేయబడిన ఏ భూములైనా కూడా, అంటే ఎక్స్క్లూడింగ్ ఫ్రీడమ్ ఫైటర్స్ కి, ఎక్స్ సర్వీస్ మెన్ కి ఇచ్చిన భూములు తప్ప, కొన్ని స్పెషల్ కేటగిరీలో ఇచ్చిన భూములు తప్ప ల్యాండ్లెస్ పూర్ కేటగిరీలో ఎవరికైనా ఇచ్చినా కూడా ఆ భూములు ఎప్పటికీ కూడా ప్రభుత్వ భూముల కిందగానే పరిగణించబడతాయి. ఆ అసైనీస్ కి వారసత్వంగా వాళ్ళకి పాస్బుక్లు వస్తాయి తప్ప అమ్ముకునే కొనే హక్కు ఎవరికీ లేదు.
లేదు.
అది చట్టరీత్యా నేరం. రీసెంట్లీ ఒకటి భాస్కర్ రెడ్డి గారి జడ్జిమెంట్ ఉంది, సివి భాస్కర్ రెడ్డి గారు తెలంగాణ హైకోర్టుకు సంబంధించి, అది WP number 3922 of 2025. ఆయన చాలా స్పష్టంగా ఇదే విషయాన్ని చెప్పారు. ఇప్పుడు ఈయన ఇంకొక మాట అన్నారు, హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది అప్పటి బీఆర్ఎస్ కలెక్టర్ చేశారు, కాంగ్రెస్ కలెక్టర్ చేశారు అని. యాక్చువల్ గా కలెక్టర్స్ కి రాజకీయ పార్టీలతో సంబంధం ఉండకూడదు, లేదు, ఉండదు.
ఓకే,
కలెక్టర్స్ ప్రమాణం చేసి వచ్చేది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా నడుచుకోవడానికి. హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది అంటారు. హైకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇస్తారు సార్ రిట్ పిటిషన్ లో? ఇప్పుడు నేను ఒక రిప్రజెంటేషన్ ఒక పబ్లిక్ ఆఫీసర్ కి ఫైల్ చేసినప్పుడు దాని మీద కన్సిడర్ చేయనప్పుడు నేను హైకోర్టుకి వెళ్తాను. ఒక ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇచ్చాను సార్, వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు, రిట్ జ్యూరిస్డిక్షన్ ఆర్టికల్ 226 కింద మీరు ఆదేశించండి అని చెప్పి వెళ్తాను. కోర్టు ఏం చెప్తుంది? అతను ఇచ్చిన రిప్రజెంటేషన్ ని కన్సిడర్ చేస్తూ చట్టపరంగా చర్యలు తీసుకోండి అని చెప్తుంది. కానీ భూములు అసైన్డ్ భూములు ట్రాన్స్ఫర్ చేసేయమని హైకోర్టు చెప్తుందా?
చెప్పు.
ఎలా? అప్పుడు నేను ప్రశ్నించింది కూడా కలెక్టర్ని, ఈయనని కాదు, రఘునందన్ రావు గారిని కాదు.
ఓకే,
నేను ప్రశ్నించింది కలెక్టర్ని.
నువ్వు ఎట్లా బదలాయింపు ఎట్లా జరిగింది?
నువ్వు బదలాయింపు ఏ ప్రాతిపదికన చేశారు సార్?
ఓకే,
ఎందుకంటే దానికి కారణం నేను చూపిస్తాను సార్. ఇక్కడ ఒకసారి ఫోకస్ చేయండి, ఇది చూడండి ఒకసారి.
ఎవిడెన్స్ ఉన్నాయి కదా. ఓకే
అసైన్మెంట్ పట్టా, ఇది అసైన్ చేసినప్పుడు ఇచ్చిన పట్టా 1994లో అసైన్మెంట్ జరిగింది క్లియర్ గా.
ఓకే
1994లో జరిగింది. అది కూడా నేను చెప్పిన GOMS number 1406 of 1958 పరిధిలో ఉంది. అంటే prevention of transfer act section 3 clear గా చెప్తోంది, అమ్మడానికి కొనడానికి వీలు లేదు అని. సబ్ సెక్షన్ 4, సెక్షన్ 4 క్లియర్ గా చెప్తోంది పనిష్మెంట్ గురించి, తర్వాత రీఅసైన్మెంట్ గురించి సెక్షన్ 5 ఈ 4, 3, 4, 5 లో క్లియర్ గా ఉంది. ఒకవేళ ఎవరైనా అమ్మితే దాన్ని తిరిగి రెజ్యూమ్ చేసుకునే అధికారం కలెక్టర్ కి, తర్వాత తన కింద అధికారులు minimum rank of tahsildar can resume those lands and reassign to same people or the different people who are in the who falls under the category after due verification.
okay, అంటే మీకు ఎవరైతే
ఇది చేయాల్సింది పోయి పాస్బుక్ ఏ ప్రాతిపదికన ఇష్యూ చేశారు అంటే చట్టము ఎంపీకి, ఎమ్మెల్యేకి, అధికార పార్టీకి ఒక రకంగా ఉంటది, సాధారణ వ్యక్తికి ఒక రకంగా ఉంటుందా? ఈ రోజు ఇందిరాగాంధీ టైంలో, వినోబా భావే టైంలో, ఇప్పుడు ఈవెన్ మనం భూదాన్ భూముల గురించి కూడా మనం హైకోర్టు జడ్జిమెంట్ చూసాం. ఇట్లా బీదలకు ఇచ్చిన భూముల్ని గద్దల్లాగా తక్కువ రేటుకు తన్నుకుపోయేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కొన్ని అసైన్డ్ ల్యాండ్స్ మాత్రము పట్టాగా చేయొచ్చు. అవి ఎప్పుడు అంటే ఆ జీవో రాకముందు 1957లో ఒకవేళ ఇచ్చి ఉంటే అది స్పెషల్ లావణి రూల్స్ కింద ఇస్తారు. అప్పుడున్న రూల్స్ ప్రకారము అది పట్టా కింద ట్రీట్ చేయబడుతుంది. ఓకే, సరే, ఈయన 1952లో 54లో అది పట్టాలుంది, నేను ఇప్పుడు పట్టాగా తీసుకున్నాను. ఒకసారి గవర్నమెంట్ దాన్ని నోటిఫై చేసింది అంటే, ఇప్పుడు ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ యాక్ట్ ఉంది, సెక్షన్ 7 ఏం చెప్తుంది? ఒకసారి కలెక్టర్ ఈ భూమి ప్రభుత్వానిది అని డిసైడ్ అయ్యి తను స్వాధీనపరచుకున్నాక అది కోర్టులో తేలేంత వరకు కూడా it is presumed to be a government land, nobody can enter into that. Jurisdiction ఎవరికి ఉంది? సివిల్ కోర్టుకు ఉంది.
Okay
Original jurisdiction lies with the civil court, summary jurisdiction lies with the high court.
Okay.
ఆ సివిల్ కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ పైన హైకోర్టుకి 227 ప్రకారం వెళ్ళొచ్చు, అప్పీల్కి వెళ్ళొచ్చు.
ఇప్పుడు
దాంట్లో ఏమైనా గ్రౌండ్స్ వైలేట్ చేసి ఉంటే, కన్సిడర్ చేయకపోయి ఉంటే. కానీ ఈ టైటిల్ డిక్లరేషన్ దాంట్లో ఇదేది లేకుండా ప్రైవేట్ గవర్నమెంట్ ల్యాండ్ ని అసైన్డ్ భూమి అని ఈ రోజుకి ప్రభుత్వ రికార్డ్స్ లో చూపిస్తుంటే బహిరంగంగా నిన్న ఆయన బెదిరింపులు, నేను రాగానే నేను లీగల్ నోటీసులు పంపిస్తాను అంటారు. అంటే లీగల్ నోటీస్ మీరు ఒక్కరే పంపించగలరా? లీగల్ నోటీస్ సరే పంపించండి, లీగల్ నోటీస్ పంపిస్తారు.
మీతో మాట్లాడేదా ఏమైనా?
నా టాపిక్ ఎత్తలేదు. కొంతమంది మీడియా ప్రచురించారు. ఇప్పుడు నమస్తే తెలంగాణలో వివరంగా ఏ దాంట్లో ఎంత ఎక్స్టెంట్ ఉంది, ఏముంది అనేది వాళ్ళు వివరంగా రాశారు. నాది కూడా మెన్షన్ చేశారు, పేరు రాయలేదు, ఒక అడ్వకేట్ ఫిర్యాదు చేశారు అని చెప్పని. ఫిర్యాదు చేసే అధికారం నాకుంది, అది నాకు ఫండమెంటల్ రైట్. ఆర్టికల్ 19 ఇచ్చిన హక్కు, నన్ను ప్రశ్నించే హక్కు నాకుంది, అధికారులను క్వశ్చన్ చేసే హక్కు నాకుంది. నా రైట్స్ నేను ఎక్సర్సైజ్ చేశాను. ఒక లాయర్ గా, ఒక అడ్వకేట్ గా నేను ఎవరికి ఫిర్యాదు చేయాలనో సంబంధిత అధికారులందరికీ అన్ని ప్లాట్ఫామ్స్ లో, ఈవెన్ సోషల్ మీడియాలో కూడా నేను రఘునందన్ రావుని అడిగింది ఒకటే ఒక క్వశ్చన్, మీరు అడ్వకేట్ అయ్యుండి, ఒక లెర్న్డ్ అడ్వకేట్ అయ్యుండి, ఒక ఎంపీ అయ్యుండి, మీకు అసైన్ ల్యాండ్ కొనడం అమ్మడం నేరం కానీ తెలియదా అని నేను ప్రశ్నించాను ఆయన, అంతే. మిగతాదంతా నేను అడిగింది కూడా నేను అధికారులను ప్రశ్నించాను, మీరు ఎందుకని ఇది బయటికి వచ్చిన తర్వాత కూడా, ఇన్ని ఫిర్యాదులు చేసిన తర్వాత కూడా మీరు స్పందించట్లేదు, అంటే మీకేమైనా వాటాలు ఉన్నాయా అని ఎందుకు భావించకూడదు?
ఇప్పటి వరకు ఏ ఆఫీసర్ కూడా దీనికి సంబంధించి మీకు రెస్పాన్స్ రిప్లై ఇవ్వలేదు.
నాకు ఒక ప్రెసిడెంట్ సెక్రటేరియట్ నుంచి వచ్చిన ఈమెయిల్ తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మిగతా కేంద్ర అధికారుల నుంచి కానీ ఎటువంటిది లేదు. నేను సిబిఐకి, ఈడీకి రాయాల్సిన విషయం ఎందుకు రాయాల్సి వచ్చిందంటే, సరే ఆయన ఎలక్షన్ అఫిడవిట్ అన్నారు, ఒకసారి చూడండి సార్, ఆయన ఎలక్షన్ అఫిడవిట్ ఇక్కడ ఉంది. ఆయన ఎలక్షన్ అఫిడవిట్ లో చాలా స్పష్టంగా ఆయన మెన్షన్ చేశాడు, 25 ఎకరాల 36 గుంటలు. ఓకే, దాని వాల్యుయేషన్ ఇచ్చాడు 52,85,513.
అయితే ఆయన నిన్న ఫోన్లో సిగ్నల్ టీవీ జర్నలిస్ట్ తో మాట్లాడినప్పుడు నేను 10 లక్షలకి ఎకరం కొన్నాను అన్నాడు. మరి 10 లక్షలకి ఎకరం అయితే 25 ఎకరాలకి ఎంత అమౌంట్ కావాలి సార్? 2,56,00,000 కావాలి, దాదాపు 2.5 కోట్లు కావాలి.
2.5 కోట్లు కావాలి.
అంటే మిగతాది బ్లాక్ మనీ పెట్టుకున్నాడా? ఒక ఎంపీ అయి ఉండి, ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, ఒక అడ్వకేట్ అయి ఉండి వాళ్ళ ఎలక్షన్ అఫిడవిట్ లో తప్పుడు నివేదిక ఇచ్చినట్టే కదా. ఇంకొక 8 ఎకరాలు, ఇక్కడ 2 ఎకరాలు చూడండి, 2 ఎకరాలకి ఇక్కడ 4 లక్షలకు కొన్నా అన్నాడు. 2 ఎకరాలు 4 లక్షలు ఎట్లయితే 20 లక్షలు కదా, అంటే మిగతా 16 లక్షలు బ్లాక్ మనీ ఇచ్చారా? మరి ఇక్కడ 8 ఎకరాల 26 గుంటలు అన్నారు, మరి ఇక్కడ 17 లక్షలు చూపించారు. మరి 8 ఎకరాల 2 గుంటలకి 80 లక్షలు, 80 లక్షలు ఎంత కావాలండి? 8 ఎకరాలకి 80 లక్షలు కావాలి కదా. మరి 17 లక్షలు ఎట్లయింది? మిగతా 63 లక్షలు ఎక్కడికి పోయినాయి? అంటే అది బ్లాక్ మనీ పే చేశారా? సరే, మీరు 80 ఎకరాలు కొన్నాను అని నిన్న ఒప్పుకున్నారు. నా దగ్గరికి వచ్చిన ఈసీల ప్రకారం మీరు 23లో కొన్నారు, 24లో కొన్నారు. దీంట్లో కూడా నేను అడగదలుచుకుంది ఏంటంటే, మరి మీరు మెన్షన్ చేసింది ఇక్కడ 36 ఎకరాలే, మరి మిగతాది మీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొన్నారా? ఆ విషయం క్లారిటీ లేదు. అది క్లారిటీ కోసమే అడుగుతున్నాను నేను, అలిగేషన్ చేయట్లేదు దానిపైన. కానీ ఇక్కడ మనీ ట్రాన్సాక్షన్ కి సంబంధించి నాకు లోకల్స్ చెప్పిన దాని ప్రకారము నా దగ్గర ఉన్న సమాచారం నేను రాసిన పిటిషన్ లో కూడా అదే మెన్షన్ చేశాను. 4 లక్షలకు ఎకరం చొప్పున ఆయన తీసుకున్నారు, ఒక 11 ఎకరాలకు ఆయన అమౌంట్ కూడా ఇవ్వకుండా రిజిస్టర్ చేసుకున్నారు అనేది నా దగ్గర ఉన్న సమాచారం. దానిపైన విచారణ చెయ్యండి అని సంబంధిత అధికారులకి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిపైన వాళ్ళు విచారణ జరిపి స్పందిస్తారు. మీరు ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఆరోపణలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాల్సింది పోయి ప్రశ్నించిన ప్రతి ఒక్కడికి లీగల్ నోటీస్ ఇస్తాను, కేసులు ఫైల్ చేస్తాను అండము. మీరేమన్నా రోడ్ సైడ్ మనిషా? మీరు ఒక గౌరవప్రదమైన ఎంపీ పొజిషన్ లో ఉన్నారు, ఒక సీనియర్ అడ్వకేట్, ఇంత పేరున్న వ్యక్తి. ఇవి
మీరు ఎట్లా చట్టం మాట్లాడుతున్నారు? మీరు ఒక న్యాయవాదిగా ఎట్లయితే చట్టాన్ని ఆర్టికల్స్ సెక్షన్లు మాట్లాడుతున్నారు, ఆయన కూడా ఒక లాయర్, అంటే ఆయన కూడా చట్టపరంగా పోరాడే అవకాశం ఉంది.
ఇప్పుడు ఉంది, ఆయనకు అధికారం ఉంది, హక్కు ఉంది. ఆయన చట్టపరంగా ఆయన ఏమంటాడంటే,
సో చట్టంలో ఉన్న లొసుగులను ఉపయోగించుకొని ఈ ల్యాండ్స్ కొన్నాడు అనుకోవచ్చా?
ఇక్కడ ఇది చూడండి సార్ ఒకసారి, ఇది ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ వెబ్సైట్.
ఎట్లా అనుకోవచ్చు?
ఇది నేను తయారు చేసింది కాదు, దీన్ని డిస్ప్యూట్ చేయడానికి లేదు. రేపొద్దున ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈ డేటా తీయించినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. 294 సర్వే నెంబర్, టోటల్ ఎక్స్టెంట్, ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్. దీంట్లో part of the land assign చేశారు, అది వైలేట్ చేయబట్టి వాళ్ళు ప్రొహిబిటెడ్ లో పెట్టారు అది. ఓకే, ఇక్కడ ఇది డేట్ కూడా చూడండి, 2006 లో. మరి అంత పబ్లిక్ గా మీడియా ముఖంగా 2018 వరకు ఇది ఓన్లీ ప్రైవేట్ ల్యాండే, పట్టా ల్యాండ్ కాదు, నేను సేల్ డీడ్స్ ఉన్నాయి, ధరణి వచ్చాక బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది, బీఆర్ఎస్ కలెక్టర్లే నాకు ఇచ్చారు, కాంగ్రెస్ కలెక్టర్లే నాకు ఇచ్చారు అంటే కలెక్టర్లు కాంగ్రెస్ బీఆర్ఎస్ కాదు, వాళ్ళు ఉన్నది రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వాళ్ళు ఐఏఎస్ చదువుకున్నది ప్రజల ఆస్తుల్ని కాపాడడానికి, ప్రజల కోసం పనిచేయడానికి, రాజకీయ నాయకులు అడుగులకు మడుగులు ఒత్తడానికి కాదు. మీరు శ్రీలక్ష్మి ఉదంతం తెలియదా? ఒక చిన్న మైనింగ్, ఓబులాపురం మైనింగ్ దాంట్లో ఒక సంతకం చేసి దాన్ని మార్క్ చేసి అతనికి బెనిఫిట్ చేసినందుకు తన జీవితం ఎంత నాశనం అయిపోయిందో చూడలేదా? మిగతా ఐఏఎస్లకు అది ఉదాహరణ కాదా?
ప్రీవియస్ గవర్నమెంట్ లో చాలా వరకు మనకు ఉండింది కన్ఫర్డ్ ఐఏఎస్, కన్ఫర్డ్ ఐపీఎస్. వీళ్ళ లాయల్టీ అంతా కూడా వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చిన ప్రభుత్వాల పైన తప్ప ప్రజల పైన లేకుండే. ఇప్పుడు వెంకటరామిరెడ్డి గారిని చూసాం మనం, ఆయన పబ్లిక్ గా ఓపెన్ గా స్టేజ్ పైన అఫీషియల్ కలెక్టర్ హోదాలో సీఎం కాళ్ళు మొక్కడం జరిగింది. అంటే నీ పదవి ఏదైతే ఉందో అది నీ ప్రజల పదవి, అది ప్రజల సొమ్ముతో నీకున్నది. బీఆర్ఎస్ పార్టీ నిన్ను పోషించలేదు. సరే, ఆయన తర్వాత రాజకీయాల్లో పిల్లలు, అది వేరే విషయం. ఆయన రాజకీయ నాయకుడిగా ఎన్నిసార్లైనా పొరలాడమనండి, కానీ ఒక కలెక్టర్ కానీ ఒక హోదా ఉంది, ఆ హోదా రాజ్యాంగం కల్పించింది, దానిపైన ప్రమాణం చేసి నువ్వు వచ్చావు, దాన్ని గౌరవించాల్సిన బాధ్యత మీ పైన లేదా? ఒక ఎంపీ ఎమ్మెల్యే చెప్తే తప్ప, లెటర్ వెళ్తే తప్ప, ఫోన్ వెళ్తే తప్ప పనులు జరగవు.
ఇప్పుడు
ఎందుకు జరగవు? ఒక సాధారణ వ్యక్తి మనిషి కాదా? ఈ దేశ పౌరుడు కాదా? మీరు ప్రమాణం చేసింది ప్రజల మీద, ప్రజలకు అండగా ఉంటామని, ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను కాపాడడానిక, రాజకీయ నాయకులు అడుగులను మడుగులు వత్తడానిక? నేను సిద్దిపేట కలెక్టర్ గారిని అడుగుతున్నా, ఇన్ని ఆయనకు వాట్సాప్ లో పర్సనల్ గా జాయింట్ కలెక్టర్ ఇద్దరికి పంపించాను, ఆయన అఫీషియల్ ఈమెయిల్ ఐడికి మెయిల్ పంపించాను, ఆయనకు రిజిస్టర్ పోస్ట్ చేశాను. ఏ విధమైన రెస్పాన్స్ ఇంత ఇప్పటి వరకు as of today, even social media వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం పైసలు పే చేస్తే వచ్చేవే, ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ. వాటికి వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత లేదా? ఇప్పుడు ఏ కలెక్టర్ కైనా మీరు ఒక సాధారణ వ్యక్తిగా ఒక ఫోన్ చేయండి, అటెండ్ చేస్తారేమో చూడండి. మీరు వాళ్ళకి ఫోన్ నెంబర్ ఎందుకు ఇచ్చేది వాళ్ళకి? సరే, వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళ పిఏలు అటెండ్ చేస్తారు, కానీ పిఏలు కూడా అటెండ్ చేయని పరిస్థితి. ఒక సాధారణ ఇటువంటి కోకొల్లల ఉదాహరణ, నేను వేరే టాపిక్ ని డైవర్ట్ చేయదలుచుకోలేదు.
ఆ అధికారులని
నేను ఒకటే చెప్తున్నాను సార్, ఇది 2006లో ఈ భూమి క్లియర్ గా ఈ రోజు వరకు కూడా అసైన్డ్ గవర్నమెంట్ ల్యాండ్ అని చూపిస్తుంది. దాన్ని డీనోటిఫై చేశారు. ఏ ప్రాతిపదికన చేశారని అడుగుతున్నా. రెండోది ఏంటంటే, ఇది ఇప్పుడు ఈ పట్టా సర్టిఫికెట్ ఉంది. ఈ పట్టా సర్టిఫికెట్ లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది మనకి ఈ అసైన్మెంట్ జరిగింది 1994లో అని. 94లో ఒకసారి గవర్నమెంట్ ఏదైనా భూమిని తీసుకొని ఇది నా గవర్నమెంట్ భూమిని డిక్లేర్ చేసిన తర్వాత, అసైన్ చేసిన తర్వాత అది ప్రివెన్షన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ కిందకి వస్తుంది. ఇదే విషయం జస్టిస్ భాస్కర్ రెడ్డి గారు కూడా ఇంతకుముందు చెప్పిన WP writ petition లో ఆయన మెన్షన్ చేయడం జరిగింది. సబ్ రిజిస్టర్ రెవెన్యూ అథారిటీస్ చేసిన దాన్ని పట్టా కింద చూపించిన దాన్ని తప్పుబట్టి దాన్ని.
రాష్ట్రంలో చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు, పదవుల్లో ఉన్నోళ్ళు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా కావచ్చు, ఇట్లాంటి ప్రభుత్వ భూముల లేకపోతే పేదల భూముల కబ్జాలు పెట్టి వాళ్ళ చెరలో చాలా భూములు ఉన్నాయి. ఒక రఘునందన్ రావు మీదనే మీరు ఎందుకు మీ వెనకాల ఏమైనా రాజకీయ పార్టీ హస్తం కానీ మిమ్మల్ని ఎవరైనా ప్రోత్సహిస్తున్నారు? మీరు ఏమైనా అంటే వేరే వాళ్ళ ప్రోత్సాహంతో రఘునందన్ రావు మీద కేసు పెట్టడం కానీ ఫిర్యాదు చేయడం కానీ జరిగిందా?
గుడ్ క్వశ్చన్ అండి.
అంటే కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి.
మీరు నా ప్రొఫైల్ అంతా పబ్లిక్, వైట్ పేపర్ లాగా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. మీరు నా ట్విట్టర్ లో చూసుకోవచ్చు, ఫేస్బుక్ లో చూసుకోవచ్చు, నేను ఇచ్చిన రిప్రజెంటేషన్స్ చూడొచ్చు, కంప్లైంట్స్ చూడొచ్చు. ఇప్పుడు నేను లక్డారం విలేజర్స్ నన్ను అప్రోచ్ అయ్యింది ఒకప్పుడు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను తీవ్రంగా ఇదే విధంగా రిప్రజెంటేషన్స్ ఇచ్చాను, కానీ అప్పట్లో స్పందించలేదు. ప్రభుత్వం మారిన తర్వాత రైతులను తీసుకుని వెళ్ళి ఫస్ట్ నేను కలవడం జరిగింది గౌరవ మంత్రి గారిని, దామోదర్ రాజనరసింహ గారిని. స్థానిక పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ద్వారా నేను ఆయనను కలవడం జరిగింది. తర్వాత మీరు రైతులను తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి రండి, రివ్యూ మీటింగ్ ఉంది అంటే నేను రైతులను తీసుకొని వెళ్ళి జాయింట్ రిప్రజెంటేషన్ ఇచ్చాము. దాని తర్వాత ఎస్ఐటి ఫామ్ అయింది. ఎస్ఐటి మొత్తము ఈ ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత 341 కోట్లు ఈయన సెస్ కట్టలేదు, గవర్నమెంట్ కట్టాల్సిందే అని బయటపడ్డది. ప్లస్ 10 ఎకరాలు ఎక్సెస్ మైనింగ్ చేశాడు, అంటే 10 ఎకరాలు అడిషనల్ గా ఆక్యుపై చేసుకుని మైనింగ్ చేశాడు, ఎగ్జిస్టింగ్ దాంట్లో ఎక్సెస్ చేయడంతో పాటు అని అతని తమ్ముడిని జైలుకి పంపించడం జరిగింది. అది బీఆర్ఎస్ పార్టీ. తర్వాత మా ఇక్కడ మా మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి 33 ఫీట్ల రోడ్డును ఆక్యుపై చేసుకుని గేటు కట్టుకొని ఏం చేసుకుంటావో చేసుకో, వీడెవడు, వీడికి ఇల్లు కూడా లేదు ఇక్కడ, వీడు ఇక్కడోడు కానే కాదు, ఎక్కడో మహబూబ్ నగర్ నుంచి వచ్చాడని మాట్లాడాడు. నాకు ఇల్లు లేదు అన్నందుకు అదే హైకోర్టుకి వెళ్ళి అదే నేను చూపించి డాక్యుమెంట్స్ ప్రెజెంట్ చేసి రిట్ పిటిషన్ వేసి ఆ గేటును తొలగించాను. అప్పుడు కూడా ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా గేటు తీయకపోతే కమిషనర్ పైన కంటెంప్ట్ పిటిషన్ వేస్తే అప్పుడు గేట్ తొలగించారు. నేను నా సొంతగా నేను ఒక సామాజిక కార్యకర్త, ఎటువంటి పొలిటికల్ పార్టీతో ఎటువంటి అఫిలియేషన్ నాకు ఎవరితోని లేదు, ఇది వెరీ క్లియర్. ఒకప్పుడు నేను బీజేపీలో పనిచేసిన మాట వాస్తవం, అది ఇప్పుడు కాదు, 5 years 6 years back. కొన్ని రోజులు అది కూడా కొంతమంది కామన్ ఫ్రెండ్స్ పిలువబట్టి వెళ్ళడం జరిగింది. అంతకు మించి నాకు ఎటువంటి పొలిటికల్ పార్టీతో ఎటువంటి సంబంధాలు ఏమీ లేవు.
అంటే ఇప్పుడు మీకు ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచా పిఎం ఆఫీస్ నుంచి
ప్రెసిడెంట్ సెక్రటేరియట్ నుంచి వచ్చింది ఆ ఈమెయిల్.
వచ్చింది? మిగతా ఎక్కడి నుంచి అయితే మీకు ఎలాంటి ఇది రాలేదు.
ఎటువంటి రెస్పాన్స్ ప్రస్తుతానికి లేదు.
నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఏం జరుగుతుంది?
నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుకుంటున్నాను, ఇది ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన విషయము, ఒక ప్రభుత్వ ఆస్తికి సంబంధించిన విషయము. ఒకసారి ప్రభుత్వ భూమి అని డిక్లేర్ అయిన తర్వాత అది సివిల్ కోర్ట్స్లోకి వెళ్ళి క్లియర్ అయి రావాలి. కలెక్టర్కి ఆ అధికారాలు లేవు, మార్చే అధికారం లేదు. సో కాబట్టి దీనిపైన విచారణ జరిపి ఇప్పుడు రఘునందన్ రావు గారు క్లెయిమ్ చేస్తున్నట్టు గత ప్రభుత్వం 2018లో మార్చేసింది అనేది పచ్చి అబద్ధం అని ఆధారాలతో సహా నేను నిరూపించాను. సబ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ లోనే క్లియర్ గా 2006లో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం దాన్ని ప్రొహిబిటెడ్ లో పెట్టారు, మొత్తం ప్రభుత్వ భూమి అని తెలుస్తుంది. ఇంకోటి అసైన్మెంట్ పట్టా సర్టిఫికేట్ చూపించాను, అది 1994లో ఇచ్చిందని స్పష్టమవుతుంది. ఇంకొకటి వాళ్ళ పాస్బుక్ ఉందండి, నేను అది కూడా చూపిస్తాను ఒక నిమిషం. ఇది ఒకసారి చూడండి. ఇప్పుడు దీంట్లో మీరు కిందకి వెళ్తే ఇక్కడ ఓకేనా, ఇంకా కిందకి వెళ్తే వీళ్ళు కొన్న ట్రాన్సాక్షన్. ఇప్పుడు చెప్పండి, ఆయన ఒక సాధారణ వ్యక్తి కొని ఓన్లీ ఎంపీ అడ్వకేట్ కాదు అంటే చట్టం తెలియదు అని అనుకోవచ్చు. ఆయనకు నాకంటే ఎక్కువ అవగాహన ఉంది, ఆయన నాకంటే చాలా సీనియర్, అనుభవం ఉన్న వ్యక్తి. అంత అనుభవం ఉండి మనం ఒక 150 గజాల ప్లాట్ కొంటేనే డ్యూ డెలిజెన్స్ ప్రకారము అన్ని రకాలుగా వెరిఫై చేస్తాం. ఇది ఎప్పుడైనా నోటిఫికేషన్ వచ్చిందా, నోటిఫై అయిందా, గవర్నమెంట్ ల్యాండా కాదా, అసైన్ ల్యాండా, ఏ ల్యాండ్, టైప్ ఏంది, ఎక్కడి నుంచి వచ్చింది. ఒక్క రెండు పహానీలు 52 పట్టుకొని ఇది పట్టాలండి పట్టాలండి అంటే revenue entries does not confer title అనేది సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ ఉన్నాయి క్లియర్ గా. దానికి ప్రొసీడింగ్ ఉంటుంది ప్రతిదానికి, ఎట్లా పడితే అట్లా ఇప్పుడు ఏదో రాశారని చెప్పని. ఇప్పుడు మనం Gopanpally survey number 35, 36 judgement చూసారు కదా మీరు, అది ఆయన తెలియక కాదు ఇవన్నీ, మరి ఆయన ఎందుకు చేశారో.
అంటే రఘునందన్ ఒక్కడి మీదే ఉంటుందా? ఇట్లా ఇట్లా చాలా ఉంది.
ఎవరైనా సరే ఏదైనా నా దృష్టికి వచ్చిన ఏ ఒక్కటైనా, అది బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అయినా, నాకు రాజకీయాలు ఒక్కటి ఓపెన్ గా చెప్తున్నాను, politics is not my cup of tea. Politics నాది కాదు. నేను నమ్ముకున్నది నల్లకోటని, నాకు ప్రొటెక్షన్ నల్లకోటే. రేపొద్దున వచ్చి 10 మంది నా మీద దాడి చేస్తే కూడా వస్తాడని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయను. నేను చేసిన దానికి పూర్తి బాధ్యత నాదే. నేను రిప్రజెంట్ చేసింది కూడా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా మాట్లాడతాను తప్ప వేగ్ అలిగేషన్స్ ఎవరి మీద వేయలేదు, ఎవరిని ఓరల్ గా ఫిజికల్ గా ఎప్పుడు అబ్యూజ్ చేయలేదు. చట్ట పరిధిలో చట్ట ప్రకారం నాకున్న రైట్స్ ని నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. దీన్ని అణిచివేయాలని చూస్తే నేను అదే కోర్టును నమ్ముకుంటాను తప్ప నాకు వేరే దారి లేదు.
రైట్. అంటే మొత్తంగా ఏదైతే రఘునందన్ రావు అసైన్డ్ భూములని అక్రమంగా అంటే అటు అధికారులను అడ్డుగా పెట్టుకొని తనకు ఉన్నటువంటి ఆ పదవిని అడ్డుగా పెట్టుకొని అధికారులను వాడుకొని ఆ భూమిని అసైన్డ్ భూమిని తన పేరు మీద రాస్తున్నారు, తన కుటుంబ సభ్యుల పేరు మీద రాస్తున్నారు. అక్కడ ఉన్న బాధితులు ఎవరైతే బాధితులు వచ్చి తనతో చెప్పుకున్నందుకే తను ఆ ఫిర్యాదులు చేసిన అని చెప్పి చెప్తున్నారు. ఇదే కాదు, రఘునందన్ రావుతో పాటు ఇంకా ఎవరైనా సరే రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా ఈ భూమి విషయంలో కాబట్టి అక్రమాల విషయంలో ఏదైనా ఖచ్చితంగా ప్రశ్నిస్తా, ఎందుకంటే ఒక న్యాయవాదిగా నా మీద సామాజిక బాధ్యత ఉందని చెప్పేసి అయితే అడ్వకేట్ రవికృష్ణ చెప్తా ఉన్నారు.